రాష్ట్ర కాంగ్రెస్లో ఎలాంటి అసమ్మతి లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. భవిష్యత్తులో రాహుల్ పీఎం అవుతారని, ఏపీలోనూ కాంగ్రెస్ బలపడుతుందని చెప్పారు. వైజాగ్లో స్టాప్ ఓట్ చోరీ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ తెచ్చుకున్నదే నీటి హక్కుల కోసమని, రాష్ట్రంలో ప్రాజెక్టులు పూర్తయి కేటాయింపులు జరిగాకే మిగులు జలాల అంశం ప్రస్తావించాలన్నారు. రాజకీయాల కంటే రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని తెలిపారు.
జల వివాదాలకు సంబంధించి చట్టబద్ధంగా కొన్ని కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. రెండు రాష్ట్రాలు చట్టబద్ధంగానే జరుగుతాయి. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కూడా వాటా ప్రకారం ఆ రాష్ట్ర ప్రయోజనాలు అయిపోయిన తర్వాత ఆంధ్రాన్ని వాడుకోమని చెప్తా ఉన్నాం తప్ప అంత అమాయకంగా మిగతా వాళ్ళకి ఏం అర్థం కాదు అన్నట్టుగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నదీ జలాలకు సంబంధించి ఎప్పుడు కూడా ఆయా రాష్ట్రాలకి జలాలు అంటే మిగులు జలాలు కానీ లేకపోతే కేటాయింపులు అయిన తర్వాతనే, ప్రాజెక్టులన్నీ పూర్తయిన తర్వాతనే జలాలు ఎన్ని మిగిలి ఉన్నాయని తెలుస్తుంది. సహజంగా మీరు నేను గతంలో కూడా ఒకసారి చెప్పాను, నేను వరద నీరు అని చెప్పి ఈరోజు వాడుకుంటా ఉంటే మీరు ప్రాజెక్టులు కట్టిన తర్వాత దానికి ఆయకట్టు వచ్చిన తర్వాత రేపు నదీ జలాలు పంపిణీ చేసేటప్పుడు అప్పటికే కట్టి ఉన్నటువంటి ప్రాజెక్టులు కేటాయింపులు ఇచ్చిన తర్వాతనే మిగతా రాష్ట్రాలకి నదీ జలాలు పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతుంది. అలా జరిగినప్పుడు తెలంగాణలో ఇప్పటికే కట్టాల్సినటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తయిన తర్వాత ఆ ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత మిగిలినటువంటి వరద జలాల్లో ఆ రాష్ట్రానికి ఎన్ని పోతాయో వాళ్ళకి, ఈ రాష్ట్రానికి ఎన్ని వస్తాయో ఈ రాష్ట్రానికి కేటాయింపులు చేసి అప్పుడు ప్రాజెక్టులు కట్టుకుంటే న్యాయబద్ధంగా ఉంటుంది.